మత సామరస్యం కోసం నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ ఎల్లప్పుడూ కృషి చేస్తోందని NCC తెలంగాణ అధ్యక్షులు బిషప్ సంజయ్ ఆనంద్ అన్నారు. పీర్జాదిగూడలోని బెథనీ క్రిస్టియన్ అసెంబ్లీ చర్చిలో NCC బిజినెస్ వింగ్ సమావేశం జరిగింది. తెలంగాణ బలోపేతానికి NCC బిజినెస్ వింగ్ సమావేశం ఎంతగానో దోహదపడుతోందన్నారు బిషప్ సంజయ్. కేవలం క్రైస్తవుల కోసమే కాకుండా కౌన్సిల్ అన్ని వర్గాల అభ్యున్నతికి పాటుపడుతోందని తెలియజేశారు.
చలికాలం కూడా ఉంది. ఓకే, గుడ్, మంచి ఆలోచన.
మీటింగ్ ఆయన సెక్రటరీ గారి ద్వారా ఏర్పాటు చేసిన యొక్క కూడిక.
వెళ్తున్నా పని మీద. వెళ్తుంటే ఒక పెద్ద బిల్డింగ్ ఉంది.
రోజు ప్రత్యేకంగా ఎన్సీసీలో ఒక మరి నూతన అధ్యాయం అని మేము చెప్పుకోవచ్చు. అదేమిటంటే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో మరి వ్యాపార శాఖ అనగా బిజినెస్ వింగ్ క్రైస్తవులకు కూడా మరి ఇటీవల కాలంలో చూస్తున్నాము, ఎక్కడెక్కడి నుంచో వ్యాపారాలు చేసుకోవడానికి అన్ని వర్గాలు, అన్ని ఏరియాస్ నుంచి ప్రజలు వస్తున్నారు. కానీ క్రైస్తవుల్లో కూడా బిజినెస్ చేసేవారు ఉన్నారు అని తెలియజేయడానికి ఈ వింగు మరి ముఖ్యంగా మేము బయటకు తీసుకొచ్చినాం. ప్రాముఖ్యంగా ఈరోజు ఈ యొక్క బిజినెస్ వింగ్ ఎన్సీసీలో ప్రప్రధానతగా రాబోయే దినాల్లో NCC చరిత్రను
చలికాలం కూడా ఉంది. ఓకే, గుడ్, మంచి ఆలోచన.
మీటింగ్.